ధర్పల్లి మండల కేంద్రంలో అంగన్వాడీ పిల్లలకు తీవ్ర లోప పోషణ, అతీవ లోప పోషణ గల ఆరోగ్య పరీక్షలు సుశాంత్ రెడ్డి, మౌనిక సిబ్బంది ఆధ్వర్యంలో పోషణ్ అభియాన్లో భాగంగా ప్రతి ఒక్క పిల్లలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో వీరికి డాక్టర్ క్లీనింగ్ చేయించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ బుజ్జి, డాక్టర్ సుశాంత్ రెడ్డి, మౌనిక, సిబ్బంది పద్మ, మురళి, సంతోష్, కృష్ణ, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులున్నారు.
హాస్పిటల్ నందు చిన్నపిల్లలకి మరియు పోషకాహారం లోపం ఉన్న పిల్లలకి పరీక్షలు జరగడం జరిగింది. అది మన ఐసిడిఎస్ ఆధ్వర్యంలో CSC Darpalli staff and doctors అందరం కలిసి వాళ్ళకి పరీక్షలు జరగడం జరిగింది. ఆ పరీక్షల్లో ఎవరైతే పిల్లలకి పౌష్టికాహార లోపం ఉన్నదో వాళ్ళని ఇక్కడ పరీక్షలు చేపించి వాళ్ళకి తగిన సిరప్లు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎవరైతే అతి తీవ్ర పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలని నిజామాబాద్ మన ఐసిడిఎస్ సెంటర్కి రిఫర్ చేయడం జరుగుతుంది. అండ్ మన ఈ సెంటర్కి మొత్తం 34 మంది పిల్లలు ఏమో వచ్చారు. వాళ్ళకి తగిన సూచనలు ఇవ్వడం జరిగింది.
ఈరోజు సిఎస్సి ధర్పల్లిలో పీడియాట్రిక్ హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే అంగన్వాడీ టీచర్లు అందరూ శామ్యాం పిల్లల్ని తీసుకొచ్చారు. వాళ్ళకి చూసి తగిన ఎవరికైతే అవసరమైతే వాళ్ళకి టెస్ట్లు చేయించడం జరిగింది. సిరప్స్ కానీ వాళ్ళ కండిషన్ని బట్టి వాళ్ళకి సిరప్స్ కానీ ట్రీట్మెంట్ కానీ ఇవ్వడం జరిగింది. మరి కొన్ని ఇక్కడ కాదు అనుకునే వాటికి రిఫర్ చేయడం కూడా జరిగింది.
ఐసిడిఎస్ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఈరోజు క్యాంపు నిర్వహించడం జరిగింది. ఎవరైతే తక్కువ బరువుతో ఉన్న పిల్లలు, శామ్ మ్యామ్ పిల్లలు, తీవ్ర లోపపోషణ, అతి తీవ్ర లోపపోషణతో ఉన్న పిల్లలందరినీ ఈరోజు సార్ మరియు మేడం గారి సహాయంతో ఈరోజు స్క్రీనింగ్ చేయడం జరిగింది. వారికి అంటే ఎవరికి వారికి తగినట్టు, వాళ్ళ ఆరోగ్యానికి తగినట్టు సారు వారికి ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ రాసివ్వడం జరిగింది. మేము అంగన్వాడీ కేంద్రాల్లో మా టీచర్స్ పిల్లలకు, మా తీవ్ర లోపపోషణ పిల్లలకు ఆకలి పరీక్ష చేస్తూ, ఆకలి పరీక్ష చేసిన తర్వాత ఎవరైతే ఫెయిల్ అయిన పిల్లలు ఉంటారో వారిని మనము ఈరోజు ఎన్ఆర్సి అంటే సిఎస్సికి రెఫర్ చేయడం జరిగింది. సార్ వాళ్ళతోటి స్క్రీనింగ్ చేయించడం జరిగింది.